హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మనము pulihora ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. కరెక్ట్ కొలతల ప్రకారం చూపిస్తానండి. ఎక్కువ పులుపు లేకుండా, తక్కువ పులుపు లేకుండా, సప్పగా అలా లేకుండా కరెక్ట్ కొలతల ప్రకారం కరెక్ట్ క్వాలిటీతో pulihora అనేది నేను నిమ్మకాయ pulihora చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన రెమెడీస్ ఏంటి, ఎంత క్వాంటిటీకి ఎంత క్వాంటిటీ రెమెడీస్ మనం తీసుకోవాలనేది చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒక టీ గ్లాస్ అన్ని పల్లీలు మనం తీసుకోవాలి. హాఫ్ కిలో రైస్ నేను తీసుకుంటున్నాను, దానికి సరిపడా ఒక ఫైవ్ లెమన్ రసం తీసుకోవాలి, లెమన్ జ్యూస్ అనేది. చిటికెడు కరివేపాకు మరియు ఫైవ్ సిక్స్ మిరపకాయలు తీసుకోవాలండి. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి ఒక నైన్ అన్ని తీసుకోవాలి. నిమ్మకాయ అంతా అల్లం మరియు వెల్లుల్లి బాగా ఫ్రెష్గా తీసుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ ఆయిల్ని మనం తీసుకోవాలి. ఇంతేనండి, దీనికి కావాల్సిన రెమెడీస్ అన్నీ చూసేసాం కదా. ఇప్పుడు తయారీ విధానం కూడా ఒకసారి నీట్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్ మనం ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్ని మనం పెట్టేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో రెమెడీస్ మనం వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ముందుగా ఇందులో వేసుకుందాం. ఆ తర్వాత పల్లీలు కూడా మనం ఇందులో వేసేసుకుందాం. పల్లీలు కొంచెం వేడెక్కింగానే ఆరు ఏడు మిరపకాయలు అనేది మనం అవి కూడా వేసుకుందాం. ఇప్పుడు చిటికెడు కరివేపాకు రెమ్మలు కూడా మనము వేసేసుకుందాం. ఇందులో వెల్లుల్లి నెక్స్ట్ వేసుకోవాలి. మనం కచ్చా పచ్చగా పచ్చిమిర్చి మరియు అల్లం వెల్లుల్లిని దంచి తీసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దంచి పెట్టుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని ఇప్పుడు కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇదేనండి. ఇది కూడా మనం ఇందులో వేసేసుకుందాం. ఫైవ్ సిక్స్ లెమన్ జ్యూస్ మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో లెమన్ జ్యూస్ కూడా ఇందులో మనం వేసేసుకొని ఒక్కసారి అలా కలుపుకుందాం. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేయించిన తర్వాత ఇది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు బాగా చల్లారించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని, నేను హాఫ్ కిలో రైస్ తీసుకున్నానని చెప్పాను కదండి. రైస్ అనేది పువ్వుల్లాగా మెత్తగా లేకుండా పర్ఫెక్ట్గా ఇలా పువ్వులాగా ఉండాలి. అప్పుడే మనకు pulihora అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో సాల్ట్ వేసుకోకపోతే కొంచెం పైన లైట్గా సాల్ట్ వేసుకోండి. మేము ఆల్రెడీ రైస్లో సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కొంచెం లైట్గా పైన వేసుకున్నాను. సో మీరు మీకు తగ్గట్టు వేసుకోండి.
ఇలా బాగా చల్లారనివ్వాలి అన్నంని. రైస్ అంతా బాగా చల్లారిన తర్వాత, అదే కాకుండా పులిహోరకి వేసుకున్న మనం తయారు చేసుకున్న ఆయిల్ని కూడా చల్లారి కాచి చల్లార్చుకున్న తర్వాతనే మనం దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అంతా వేసుకుంటే కొద్దిగా ఎక్కువ తక్కువ అనేది వస్తుంది ఫ్రెండ్స్, కాబట్టి చూసుకుంటూ కలుపుకొని వేసుకోవాలి. చూసారు కదా, కొద్ది కొద్దిగా కలుపుకొని వేసుకుంటే ఈక్వల్గా మనం కలుపుకుంటే అంతా సమానంగా ఉంటుంది. పర్ఫెక్ట్గా pulihora అనేది కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.